Welcome to Agmarks. చేపల పెంపకంలో వర్షపు నీరు, మట్టి, రసాయనాలు నీటి నాణ్యతను దెబ్బతీస్తాయి. ఫలితంగా చేపలు అనారోగ్యం పాలవ్వటం, పెరుగుదల మందగించటం, చేపలు చనిపోవటం జరుగుతుంది. కానీ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సవాళ్లను సులభంగా ఎదుర్కొని వర్షాకాలాన్ని కూడా లాభదాయకంగా మార్చుకోవచ్చు. మరి ఆ జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో చాలామంది రైతులు చెరువులు, కుంటలు, రిజర్వాయర్లలో చేపలు పెంచి మంచి ఆదాయం పొందుతున్నారు. వ్యవసాయ రంగంలో చేపల పెంపకం ఒక ముఖ్యమైన లాభదాయకమైన భాగం. కానీ వర్షాకాలం వచ్చినప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి. ఎక్కువ వర్షాలు, గాలి వల్ల మట్టి, దుమ్ము, పొలాల నుంచి వచ్చే ఎరువులు, పురుగుల మందులు చెరువులో కలుస్తాయి. దాంతో నీటి నాణ్యత తగ్గిపోతుంది. నీరు బాగా ఉండకపోతే చేపలు అనారోగ్యం పాలవుతాయి, పెరుగుదల నెమ్మదిస్తుంది, కొన్నిసార్లు పెద్ద మొత్తంలో చనిపోతాయి కూడా. అందుకే వర్షాకాలంలో చేపల సాగు చేసేవారు తప్పనిసరిగా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. అలా చేస్తే నష్టాలను తగ్గించుకొని మంచి లాభాలు పొందొచ్చు. చేపల చెరువు యాజమాన్యంలో ముందుగా చేపల చెరువు లేదా చేపలు పెంచే ట్యాంక్ పూర్తిగా వర్షాల కోసం సిద్ధంగా ఉండాలి. చెరువు చుట్టూ గట్లను బలంగా నిర్మించి ఉంచాలి. వర్షం ఎక్కువగా వచ్చి గట్లు కూలిపోకుండా ఉండేందుకు గట్లపై గడ్డి నాటటం అవసరం. కొన్నిసార్లు వర్షపు నీరు వేగంగా ప్రవహించి చెరువులోకి వచ్చి గట్లను దెబ్బతీస్తుంది. అప్పుడు చేపలు కొట్టుకుపోవటం జరుగుతుంది. అందుకే ముందస్తు జాగ్రత్తగా చెరువు చుట్టూ గట్లను నిర్మించి అవసరమైన మరమ్మతులుండేలా చేయాలి. అలాగే ఇన్లెట్ అంటే నీరు చెరువులోకి వచ్చే మార్గం, అవుట్లెట్ అంటే నీరు చెరువులో నుంచి బయటకు వెళ్లే మార్గం. ఈ ఇన్లెట్ అవుట్లెట్ ప్రాంతాల్లో తప్పనిసరిగా వలలు లేదా ఇనుప స్క్రీన్లు అమర్చాలి. వీటి వల్ల వర్షం ఎక్కువగా పడినప్పుడు చెరువు నిండిపోయి చేపలు అవుట్లెట్ గుండా బయటకు వెళ్ళిపోకుండా అడ్డుకోవచ్చు. అలాగే వర్షపు నీరు నేరుగా చెరువులోకి ప్రవహించకుండా చిన్న కాలువలు నిర్మించి వాటి ద్వారా నీటిని నియంత్రణతో కుంటలోకి తీసుకురావాలి. ఇలా చేస్తే వర్షపు నీటిని సులభంగా నియంత్రించవచ్చు. చేపలు కూడా సురక్షితంగా ఉంటాయి. వర్షాకాలంలో చెరువుల నీటిలో కలుషిత పదార్థాలు చేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పొలాల నుంచి వచ్చే వర్షపు నీటిలో ఎరువులు, పురుగుల మందుల అవశేషాలు కలిసిపోవటం వల్ల నీటి నాణ్యత తగ్గిపోతుంది. దాంతో సహజ ఆహారమైన ప్లవకాలు అనగా ఫ్లైట్ ప్లాంక్టన్, జూమ్ ప్లాంక్టన్ తగ్గిపోవటం వల్ల చేపలకు తగిన ఆహారం అందదు. అలాగే నీటిలో ఆక్సిజన్ స్థాయిలు తగ్గిపోవటం వల్ల చేపలు నీటిపైకొచ్చి నోటితో గాలి పీలుస్తూ కనిపిస్తాయి. అలాంటి పరిస్థితులు గమనించిన వెంటనే చర్యలు చేపట్టాలి. చెరువులో నీటిని మార్పిడి చేయటం, సున్నం వేయటం వంటి చర్యలు చేపడితే సమస్య కొంతవరకు తగ్గుతుంది. చేపలు ఆరోగ్యంగా ఉంటాయి. చేపల ఆరోగ్యం విషయానికి వస్తే వర్షాకాలంలో ప్రత్యేక శ్రద్ధ అనేది చాలా అవసరం. ఈ కాలంలో తేమ అధికంగా ఉండటంతో చర్మ వ్యాధులు, ఈకలు కుళ్ళిపోవటం, పొట్ట ఉబ్బిపోవటం వ్యాధి, శిలీంధ్రాలు వచ్చే వ్యాధులు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది.
వీటిని నివారించడానికి చేపలకు సమతుల్యమైన ఆహారం ఇవ్వాలి. ఆహారం వేసే ముందు వర్షం పడుతుందా లేదా అని తప్పనిసరిగా పరిశీలించాలి. తడి మేతను వేయకూడదు, ఎందుకంటే వర్షపు నీటిలో తడి మేత త్వరగా పాడైపోయి నీటిని కలుషితం చేస్తుంది. అందువల్ల ఎప్పుడూ పొడిగా ఉండే మేతనే వాడాలి. అలాగే ప్రతిరోజు చేపల ప్రవర్తనలో ఏవైనా మార్పులు వస్తే వాటిని గమనిస్తూ వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. చేప పిల్లలను పెంచే విషయంలో వర్షాకాలం పెద్ద సవాలుగా మారుతుంది. వర్షం కారణంగా నీటి ఉష్ణోగ్రత ఎప్పటికప్పుడు మారుతూ ఉండటంతో చిన్న చేప పిల్లలు ఆ మార్పులను తట్టుకోలేక చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వర్షపు ప్రభావంతో నీటిలో ప్లవకాల సాంద్రత కూడా తగ్గిపోతుంది. అందువల్ల కొత్తగా చేపల పెంపకం ప్రారంభించాలనుకునే వారికి వర్షాకాలం అనంతరం సమయం చాలా అనుకూలం. ఆ సమయంలో నీటి పరిమితులు స్థిరంగా ఉండి నీటి నాణ్యత సులభంగా నియంత్రించవచ్చు. అలాగే ప్లవకాలు వేగంగా పెరుగుతాయి. చేపలకు తగిన ఆహారం లభించి అవి త్వరగా ఎదుగుతాయి. వర్షాకాలం తర్వాత చేపల చెరువుల నిర్వహణలో నీటి నాణ్యతపై ప్రత్యేక శ్రద్ధ వహించటం చాలా అవసరం. చెరువులోని నీటి రంగు, వాసన, పారదర్శకతను ప్రతిసారి గమనిస్తూ ఉండాలి. నీరు గోధుమ రంగులో బురదలా కనిపిస్తే ప్లవకాలు లేవని అర్థం. నీటి రంగు నలుపుగా మారినా లేదా దుర్వాసన వస్తే వెంటనే నీటిని పూర్తిగా మార్చి కొత్త నీటిని నెమ్మదిగా నింపాలి. ఈ ప్లవకాల పెరుగుదల కోసం తగిన మోతాదులో ఎరువులు వాడాలి. నీటిలో ఆక్సిజన్ స్థాయిలను పెంచడం కూడా చాలా అవసరం. మత్స్య రైతులు వాతావరణ శాఖ ఇచ్చే సమాచారం, సూచనలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. టీవీ, రేడియో, మొబైల్ వంటి వనరుల ద్వారా వర్ష సూచనలపై అవగాహన కలిగి ఉండాలి. వర్షం పడబోతున్న సమాచారం ఉంటే ముందుగానే చెరువు నుంచి కొంత నీటిని బయటకు వదలాలి. అలాగే మేత వేయటం, ఆపటం వంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షం పడిన వెంటనే మేత వేయకూడదు, ఎందుకంటే వర్షపు నీరు చెరువులో పడటం వలన నీటి పీహెచ్, ఉదజని స్థాయి మారుతుంది. దీనివల్ల ప్లవకాల సాంద్రత తగ్గిపోతుంది. చేపలు మేత తక్కువగా తీసుకుంటాయి. వరదలు లేదా ఇతర ప్రకృతి వైపరీత్యాల వల్ల మత్స్య రైతుల చేపల చెరువులు దెబ్బతింటే మత్స్యశాఖ ద్వారా పరిహారం పొందే అవకాశం ఉంటుంది. అయితే సహాయనిధి పొందాలి అంటే ఆ చెరువు ముందుగానే మత్స్యశాఖ రికార్డులో నమోదై ఉండాలి. అలాగే సాగు వివరాలు, చేపల పెంపకం ప్రారంభించిన సమయం, పెంచుతున్న చేపల రకాలు, పెట్టుబడుల వివరాలు అన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. ఎందుకంటే సహాయనిధి పరిశీలన కోసం వచ్చే ప్రభుత్వాధికారులకు ఈ సమాచారం అవసరమవుతుంది. ఈ విధంగా వర్షాకాలంలో చేపల పెంపకంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా నష్టాలను తగ్గించుకోవచ్చు. ప్రతి మత్స్య రైతు ఈ సూచనలను పాటిస్తే వర్షాకాలాన్ని కూడా లాభదాయకమైన కాలంగా మార్చుకోవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వర్షాకాలానికి ముందు చెరువుగట్లను మరమ్మతు చేసి గడ్డి నాటి బలంగా ఉంచాలి. ఇన్లెట్, అవుట్లెట్ వద్ద వలలు లేదా ఇనుప స్క్రీన్లు అమర్చి చేపలు పారిపోకుండా చూడాలి. వర్షపు నీరు నేరుగా కాకుండా చిన్న కాలువల ద్వారా నియంత్రణతో చెరువులోకి వచ్చేలా చూడాలి. పొలాల నుంచి వచ్చే ఎరువులు, పురుగు మందుల వల్ల నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలి. ఆక్సిజన్ స్థాయి కాపాడటం కోసం నీటిని మార్పిడి చేయటం, సున్నం వేయటం వంటివి చేయాలి. తడి మేత వేయకూడదు. ఎప్పుడూ పొడి మేతనే వాడాలి. వర్షం పడుతున్నప్పుడు లేదా పడిన వెంటనే మేత వేయకూడదు. చేపల ప్రవర్తనలో మార్పులు గమనించి వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే చర్యలు తీసుకోవాలి. వర్షాకాలం అనంతరం చేపల పిల్లల పెంపకం ప్రారంభిస్తే అవి ఆరోగ్యంగా, వేగంగా ఎదుగుతాయి. నీటి రంగు, వాసన, పారదర్శకతను పరిశీలిస్తూ అవసరమైతే కొత్త నీరు నింపి ప్లవకాల పెరుగుదల కోసం ఎరువులు వాడాలి. వరదలు లేదా నష్టాల సమయంలో మత్స్యశాఖ సహాయం పొందేందుకు ముందుగా చేపలు పెంచే చెరువును రిజిస్టర్ చేయించుకోవాలి.